హాయ్ అండి, హలో. ఈరోజు అయితే ఒక వీడియో అండి. ఏంటంటే ఒక ఆమె అయితే ఒక కామెంట్ పెట్టింది. ఆ కామెంట్ అది నిజమెంతో అబద్ధమెంతో నేనైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో తను కూడా అయితే చూస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే చూడాలి, తనకి తెలియాలి నేను చెప్పేది. అందుకని అయితే నేను చేస్తున్నాను. వీడియో రూపంలాగా తెలిస్తే వేరే వాళ్ళు కూడా కొంతమంది బయటకు అనే వాళ్ళు ఉంటారు, అనని వాళ్ళు కూడా అయితే ఉంటారుగా. ఆ అనని వాళ్ళకి కూడా అయితే క్లియర్గా అయితే తెలుస్తుంది. తమ్నేల్ అయితే చూశారు కదా, youtube లో డబ్బులు లక్షల్లో వస్తున్నాయా? అవునండి, వస్తున్నాయి, వస్తాయి, రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకు ఇన్ని విధాలుగా చెప్తున్నానంటే youtube లో లక్షల్లో డబ్బులు వచ్చి క్లిక్ అయ్యి సంపాదించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. youtube ఛానల్ క్లిక్ అయ్యి లక్షల్లో అమౌంట్ వచ్చి సెట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలానే ఒక 2-3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి కూడా ఛానల్ రన్ చేస్తూ ఒక్క రూపాయి రాని వాళ్ళు కూడా అయితే ఉన్నారు. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే మనం ఆల్రెడీ ఏదైనా చాలామంది అంతకుముందు టిక్టాక్లో అలా కొంచెం ఫేమస్ అయిన తర్వాత youtube ఛానల్ పెడితే త్వరగా ఫేమస్ అయిన తర్వాత youtube ఛానల్ పెడితే ఏంటంటే త్వరగా గ్రోత్ అయితే ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అలానే ఏమీ ఫేమస్ అంటే ఏమీ అవ్వకోకుండా జస్ట్ youtube ఛానల్ youtube నాలెడ్జ్తో స్టార్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకైతే తేడా ఉంటుంది కదా. అలానే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఆ వర్క్ అంతా చేసేసుకుంటూ సరే పిల్లల కోసం ఎలాగూ ఇంట్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు ఏదో కాలక్షేపానికి చేసుకునే వాళ్ళు కూడా అయితే చాలామంది ఉంటారు. వాళ్ళకి మనీ అవసరం అయ్యుండి చేసుకునే వాళ్ళు కూడా. అలానే ఇంకెప్పుడు అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ఆమె అయితే నాకు ఏమని కామెంట్ పెట్టిందంటే, మీకేమైంది, మీకు youtube నుంచి లక్షల్లోనే డబ్బులు వస్తాయి కదా అని అయితే అన్నది ఒక ఆమె కామెంట్లో. ఆమెకు నేను చెప్తున్నా, ఏముంది ఇట్లా వీడియో పెడితే అట్లా నీకు లక్షల్లో డబ్బులు వస్తున్నాయి అని పెట్టింది. పెడితే నేను ఆ కామెంట్కి నేను ఏం చెప్తున్నానంటే, అమ్మా నేను చెప్పేది ఏంటంటే నాకు youtube నిన్నగాక మొన్న ఒక 1 వీక్ బ్యాక్ 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అసలు youtube రూల్ ప్రకారం 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలానే 4000 వాచ్ అవర్స్ ఉండాలి. అలా కాకపోతే కొత్తగా వచ్చింది ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, కనీసం 10 మిలియన్ షార్ట్ నుంచి వ్యూస్ అయినా ఉండాలి. అలా ఉంటేనే మనం ఫస్ట్ అయితే youtube కి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంటాము. మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి వీడియోస్కి వచ్చిన వ్యూస్ని బట్టి $100 అయితే అవ్వాలి. ఆ $100 కూడా కంప్లీట్ అయితే మనకు అప్పుడు శాలరీ అయితే వస్తుంది. నాకు 1 వీక్ బ్యాక్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలానే నాకైతే 4000 వాచ్ అవర్స్ అయితే అవ్వలేదు. కాబట్టి నాకు youtube నుంచి ఎటువంటి income నేనైతే తీసుకోలేదు. ఒకవేళ ఎంత తీసుకుంటే నేను వెంటనే వీడియో అయితే పోస్ట్ చేసేదాన్ని. ఇంకా అయితే నేనైతే తీసుకోలేదు. కాబట్టి నాకైతే youtube లో లక్షలు లక్షలు నాకైతే అమౌంట్ రావట్లేదమ్మా. నేను ఖాళీగా ఉంటున్నాను, పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఖాళీగా ఉంటూ సరే ఎంతో కొంత టైం అయితే ఉంటుంది కదా, కొంచెం వీడియోస్ చేసుకుందాము. అలానే ఒకవేళ లక్ బాగుండి క్లిక్ అయితే ఓకే పర్లేదు, ఎంతో కొంత అమౌంట్ వస్తాయి కదా, కనీసం 5,000 6,000 వచ్చినా చాలు, ఇంట్లో ఉండి ఎర్న్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే ఆ థాట్లో అయితే youtube అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే నాకైతే ఒక్క రూపాయి కూడా అయితే youtube నుంచి income అయితే రావట్లేదు. సరేనా, నీకు క్లియర్గా అయితే వినిపించిందా లేకపోతే ఇంకొంచెం ఏమైనా గట్టిగా చెప్పాలా? వినిపించింది అనుకుంటున్నాను. అలానే కొంతమంది మనుషుల్లో కూడా ఉంది కదా, ఓ వీళ్ళు బాగా అంటే కొంతమంది, నేను అనేది పర్టికులర్గా చెప్తున్నా, కొంతమంది, అందరైతే అలా అనుకోరు, తెలిసిన వాళ్ళు youtube రూల్స్ ప్రకారం తెలిసిన వాళ్ళైతే అలా మాట్లాడరు. ఎవరి కష్టమైనా ఆ పని చేసే వాళ్ళకే తెలుస్తుంది. అలానే youtube లో వీడియో పెట్టగానే వ్యూస్ రాకపోయినా సరే అమౌంట్ వస్తాయి అన్నట్టు కొంతమంది ఫీల్ అవుతారు కదా. youtube వీడియో తీసుకోవటం, ఎడిటింగ్ చేసుకోవటం, అలానే పిల్లల్ని చూసుకోవటం, ఈ అప్లోడింగ్, తమ్నేల్స్ పెట్టడం, ఇదంతా చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా చేసుకున్న తర్వాత ఏదో ఒక వీడియో అన్న వైరల్ అయితే అప్పుడు కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూస్ వచ్చి అట్లా క్లిక్ అవుతారు. కాబట్టి ప్రజెంట్ అయితే నాకైతే ఎటువంటి income అయితే లేదు, మీరైతే అలా అనుకోవద్దు. ఒకవేళ నాకు ఛానల్ మానిటైజేషన్ అయ్యి income వచ్చేటట్లుగా ఉంటే ఫస్ట్ ఫస్ట్ మీతోనే షేర్ చేస్తాను. నేను అంతకుముందు లాస్ట్ లైవ్ వీడియోలో కూడా అయితే చెప్పాను, కనీసం నాకు ఛానల్ ఉందన్న సంగతి మా అమ్మ వాళ్ళకి కూడా అయితే చెప్పలేదని అయితే మా హస్బెండ్ సపోర్ట్తోనే నేనైతే ఛానల్ని అయితే రన్ చేస్తున్నాను. అలానే మా రిలేటివ్స్ వాళ్ళకే కానీ కనీసం మా అమ్మ నాన్నకు కూడా తెలియదు అంటే ఇంక అప్పుడు మీరే అర్థం చేసుకోండి. మా హస్బెండ్కి ఒక్కరికే తెలుసు, అతని సపోర్ట్ ద్వారానే నేనైతే youtube అయితే స్టార్ట్ చేశాను. కాబట్టి అది మానిటైజేషన్ అయిపోయినప్పుడు మీకు వీడియో వస్తుంది. అలానే $100 కూడా కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే చేస్తాను. అది ఈ వీడియో అంతేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.